కేయూలోని పోతన బాలికల హాస్టల్లో నిన్న రాత్రి స్లాబ్ కుప్పకూలిన ఘటనకి సంబంధించి కూడా ముఖ్యంగా చూసుకుంటే ప్రస్తుతం వీటన్నిటిపై కూడా ప్రైమ్ నైన్ గ్రౌండ్ రిపోర్ట్ని ఒకసారి చూద్దాం.
అంతా ఆందోళన చెందిన పరిస్థితి కనబడుతుంది. నిన్న అర్ధరాత్రి ఒక పోతన గర్ల్స్ హాస్టల్ సంబంధించిన రూమ్లో పైన స్లాబు ఊడిపడిన తర్వాత అప్పుడు ఎవరు విద్యార్థులు అక్కడ లేకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పిందని విద్యార్థులు కావచ్చు అధికారులు ఊపిరిస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం నేను పోతన గర్ల్స్ హాస్టల్లోని నిన్న నైట్ ప్రమాదం జరిగినటువంటి రూమ్ దగ్గర మన విజువల్లో చూడొచ్చు. పైన స్లాబ్ బెచ్చులు అంత పెచ్చులన్నీ ఊడి కింద పడిన పరిస్థితి ఉంది. అప్పుడు విద్యార్థులంతా మేలుకతో ఉండడంతో ఎటువంటి ప్రమాదం చోటు చేసుకోలేదు. గతంలో ఇదే పోతన హాస్టల్కి సంబంధించిన ఫ్యాన్ ఊడిపోయి ఒక విద్యార్థినికి గాయాలైనటువంటి పరిస్థితి ఉంది. అప్పుడు గాయాలైనప్పుడు కొంచెం అధికారులు స్పందించి చర్యలు తీసుకుని ఉంటే మళ్ళీ నిన్న రాత్రి జరిగినటువంటి ఘటన జరగపోయేదంటూ కూడా విద్యార్థులు నిన్న రాత్రి అంతా ఆందోళన బాటపట్టి పోతన గర్ల్స్ హాస్టల్ దగ్గర పెద్ద ఎత్తున ఆందోళన చేసిన పరిస్థితి మనం విజువల్లో చూస్తున్నాం. ఇంత ఇంత పెద్ద ఎత్తున పెచ్చులు ఈ తల మీద కావచ్చు వారి మీద పడితే ప్రాణాపాయం జరిగేటువంటి అవకాశం ఉన్నట్టు కూడా నిన్న విద్యార్థులంతా ఆందోళన బాటపట్టి ఇప్పటికైనా కాకతీయ యూనివర్సిటీకి సంబంధించిన అధికారులు చర్యలు తీసుకోవాలని నిన్న రాత్రి అంతా కూడా ఒక ఆందోళన చేసిన పరిస్థితి. నాకు అందుబాటులో ఈ రూమ్కి సంబంధించినటువంటి విద్యార్థులు ఉన్నారు. అసలు ఏం జరిగింది, ఎటువంటి ప్రమాదం జరిగింది, అసలు ఈ గతంలో జరిగిన ఫ్యాన్కు సంబంధించినటువంటి ప్రమాదానికి కావచ్చు, లేదంటే నిన్న రాత్రి జరిగినటువంటి ప్రమాదానికి కారణాలు ఏం భావిస్తున్నారు, అధికారులు ఏం చెప్తున్నారు, అప్పుడు వాళ్ళు ఈ ప్రమాదం జరిగినప్పుడు ఏం చేస్తున్నారో అసలు మాట్లాడదాం. అసలు ఈ ఈ టైం ఏ ఏ టైం ప్రమాదం జరిగింది, ఎక్కడున్నారు మీరు అప్పుడు? అంటే
సో మేము నైన్ థర్టీకి అట్లా మెస్కి వెళ్ళి లోపలికి వచ్చినాం. అప్పటికి ఆ బయట వస్తుంటే ఒక పాము కనిపించింది, కుక్కలు కనిపించినాయి. అవిటి గురించి డిస్కషన్ చేసుకుంటూ ఇంత భయం భయపడుకుంటూ ఇట్లా వచ్చినాం. వచ్చి హాస్టల్లో ఇట్లా అడు పడుకున్నాం అందరం. ఇక్కడ పడుకున్న తర్వాత ఇక అప్పుడే ఫ్రెండ్స్ ఏం చేశారు, ఒక త్రీ ఫోర్ మెంబర్స్ బయట కూర్చున్నారు. అంటే వేరే ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చి రూమ్లో కూర్చున్నారు. వాళ్ళు ఏం చేశారు, అప్పుడే సడన్గా బయటకు వెళ్ళి కూర్చున్నారు. నేను ఒక్కదాన్ని బయటకు వెళ్ళకుండా ఇక్కడ పడుకున్నా. పడుకున్న తర్వాత ఒక ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత ఒక చిన్న ఇట్లా పడింది, ఒక చిన్న బండ లాంటి మీద పడింది. మేబీ ఫ్యాన్ ఏమైనా స్క్రూ లాంటి ఏమైనా ఊసిందేమన్నా భయంతో కొంచెం పక్క జరిగిన పక్క జరగానే ఈ బండ మీద పడింది. ఇది పడ్డే ఇట్లా పడ్డది, మేబీ ఇది కూలుతుందేమో అన్న భయంతో ఇంకొక సెకండ్ ఇట్లా లేచి అటు కూర్చున్నానో లేదో అంతనే ఇవన్నీ ఇట్లా పడ్డాయి. నేను అటు కూర్చున్నానో నాకు ఏం కాకపోయింది, ఇటు కూర్చుంటే అన్నీ నా మీద పడు. అంటే ఆ టైంకి అసలు ఇంకా మేము పడుకోవడకపోవడం మాకు అదొక గుడ్ లక్. ఇక్కడ ఎనీ టైం కూర్చుంటాం, అక్కడ కూడా అది పడింది, చైరు ఇరిగింది. అసలు నాకు భయం అయ్యి అసలు నేను టక్కున అవన్నీ టపటప పడుతున్నాయి, సౌండ్ వస్తున్నాయి. సౌండ్ వస్తుంటే ఈ రూమ్ అంతా కూలుతుందేమన్న భయంతో ఫ్యాన్ ఫస్ట్ పడుతుందేమో ఫ్యాన్ లైట్ ఆఫ్ చేసిన. టక్కున ఫ్యాన్ లైట్ ఆఫ్ చేసి గట్టిగా ముత్తుకోగానే ఫ్రెండ్స్ అంతా వచ్చిళ్ళు. అందరు రాగానే ఏం చేసినాం, ఇక ధర్నా లాంటిది చేయడం జరిగింది బయట. అక్కడ పోయి అక్కడ హాస్టల్ అందరు బాయ్స్ గర్ల్స్ అందరు ధర్నా చేస్తే వీసీ ఇట్లా అందరు రిజిస్టర్ ఇట్లా ఇంకా పోలీస్ సిబ్బంది ఇట్లా అందరు వచ్చిళ్ళు. వచ్చి దాని గురించి మాట్లాడిళ్ళు. సార్ ఏం సార్, ఇంతకు ముందు మాకు ఒక ట్వంటీ డేస్ బ్యాక్ ఒక అమ్మాయి మీద ఫ్యాన్ పడడం జరిగింది, అది కూడా అందరికి తెలుసు. ఫ్యాన్ పడ్డ తర్వాత సార్ ఏమన్నాడంటే, సార్ చూపెట్టినాం సార్ ఇట్లా ఇది పరిస్థితులు ఇవి ఆ రోజే చూపించాం సార్. ఇప్పుడు అంటుండు ఇది పడ్డది మీకు తెలియదా అని. ఆ రోజు మేము రూమ్ రూమ్కి చూపించాం సార్కి, అన్నీ చూశాడు. అన్నీ చూసి ఏమన్నాడు, నెక్స్ట్ డేనే మీకు రియాక్షన్ తీసుకుంటా, అప్పుడు నన్ను అలా రిజిస్టర్ మీరు ఇట్లా చెప్పుకోవాలి మీరు అని అన్నాడు. సరే సార్ ఓకే డన్ అని చెప్పినాం. ట్వంటీ డేస్ అవుతుంది, ఇంతవరకు ఏం చేయలేదు. ఆ అమ్మాయికి ఫిఫ్టీన్ స్టిచ్చెస్ దాకా ఏమో పడింది, ఆమె ఇంటి దగ్గరే ఉంది, ఇంతవరకు కూడా రాలేదు. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ ఇవన్నీ పడితే మాకు కూడా అసలు సిచ్యువేషన్ ఇప్పుడు బాగుండపు, ఘోరంగా ఉండ హాస్పిటల్ అడ్మిట్ అయ్యే వాళ్ళం కావచ్చు. పేరెంట్స్ కూడా చెప్పుకోవాలంటే భయం అవుతుంది. పేరెంట్స్ చెప్తే అక్కడ వాళ్ళు ఈడ సఫర్ అవుతారేమో అని పేరెంట్స్ కూడా చెప్పలేము మేము. ఇప్పుడు వచ్చి సార్ చూసిండు నిన్న చాలాసేపు దాకా సార్ తోటి అసలు ఒక ఏంటి లెవెన్ టెన్ థర్టీ నుంచి టూ వరకు సార్తో ధర్నా చేసినాం. సార్ ఏమన్నాడు, హామీ ఇచ్చిండు నెక్స్ట్ డే మీకు పంపిస్తా అని. ఇప్పుడు వచ్చి సడన్గా ఇక వెళ్ళాలి మీరు వెళ్ళాలి అని ఇట్లా అంటుండు. సరే వెళ్తాం సార్, ఫ్రెండ్స్ కొందరు లేరు అంటే లాకులు పలగొడతాం పంపిస్తాం, మీరే కదా ఇట్లా పోవాలి పోవాలి అని అంటే సిచ్యువేషన్ ఇట్లా ఉన్నదని చెప్తే సార్ మా మీదకి కొంచెం బెదిరించినట్టు భయపట్టించిండు.
అమ్మ, ఏం జరిగింది అసలు రాత్రి? మీరు పేరెంట్స్కి ఏమైనా చెప్పిర్రా? ఈ ఈ పెచ్చులు చూస్తే మాకే చూస్తే భయం అనిపిస్తుంది, ఎట్లా ఫీల్ అవుతారు, ఏం చెప్తారు?
పేరెంట్స్కి చెప్తే వాళ్ళు ఎంత బాధపడతారో అని మేము పేరెంట్స్కి కూడా చెప్పలేకపోతున్నాం. ఒకవేళ చెప్తే వాళ్ళు మీరు అక్కడ ఎందుకు ఉంటున్నారు, ఆ సిచ్యువేషన్లో ఎందుకు ఉంటారు, ఇంటికి రండి అని అంటారని మేము వాళ్ళకి చెప్పలేకపోతున్నాం. అసలు మాకు నిన్న ఈ జరిగిన ఇన్సిడెంట్ అంటే మాకు చాలా భయం వేస్తుంది. ఇప్పటికి కూడా మాకు భయం భయంగా ఉంది. ఏ రూమ్లో ఏం జరుగుతుందో అని మాకు ఇంకా చాలా భయంగా ఉంది. ఈ రూమే కాకుండా ప్రతి ఒక్క రూమ్లో కూడా పెచ్చులు పెచ్చులు అదేంది లేస్తున్నాయి, అదేంది ప్యాచ్ వర్క్ చేస్తున్నాయి. ప్రతి ఒక్క రూమ్లో కూడా ఇలానే ఉంది. మాకు ఇప్పుడు అదేంది సమ్మక్క సారక్క హాస్టల్ ప్రొవైడ్ చేస్తా అని చెప్తున్నారు. అక్కడ కాంపౌండ్ చుట్టూరంగా ఏం లేదు. ఇక్కడ పాము ఇక్కడ కాంపౌండ్ ఉంటేనే పాములు వస్తున్నాయి. సో అక్కడ కాంపౌండ్ లేదు, డైరెక్ట్ లోపలికి వస్తాయని మాకు చాలా భయం వేస్తుంది. అక్కడ కూడా అదేంది ఒక హాల్ లాగా ఉందంట, అందులో టెన్ ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నారు ఇస్తారంట. టెన్ ట్వెల్వ్ మెంబర్స్ అంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఫైవ్ సిక్స్ మెంబర్స్కే మేము చాలా కష్టపడుతున్నాం. అక్కడ టెన్ ట్వెల్వ్ మెంబర్స్కి ఒకటే వాష్రూమ్ అంటే ఇంకా చాలా ఇబ్బంది ఉంటుంది. ఇక్కడ కూడా వాష్రూమ్స్ అసలు ఏం బాగాలేవు, వాటర్ కూడా బాగాలేదు. తొందరగా న్యాయం చేయాలి, లేదంటే మాకు ఏదైనా ఒక సొల్యూషన్ ఇవ్వాలి అని మేము కోరుకుంటున్నాం.